బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట పేతురు రాసిన పత్రికలో, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమై ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహం మీరు, పరిశుద్ధ జనము. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరండి మీరు? పరిశుద్ధమైన దేవుని జనాంగం, దేవుని సైన్యం, దేవుని ప్రజలు, దేవుని నాయకత్వములో ఉన్నటువంటి ప్రజలు మీరండి. ఆయన అంటున్న మాట నేను అంటున్న మాట కాదు, ఎవరు అంటున్న మాట కాదు. ఈ ప్రజలు నా ప్రజలు, ఈ జనం నా జనం. ఇశ్రాయేలు అనుకుంటారంట యెహోవా మా దేవుడని ప్రజలు అనుకుంటారు. ఈరోజు మనం ఏమనుకుంటున్నామండి? మన దేవుడు ఎవరండి? సైన్యములకు అధిపతి యెహోవా మన దేవుడై ఉన్నాడు. మనం ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన సైన్యమై ఉన్నాం. సైన్యం అంటూ తర్వాత అంటాడు, మీరు రాజులైన యాజక సమూహము. రాజులైన యాజక సమూహం, దేవుని వార్తను ప్రచారము చేసే పత్రికలు మీరు, దేవుని మాటలు ప్రపంచానికి తెలియచేసే సాక్ష్యాలు మీరు, దేవుని కొరకు ముద్రింపబడిన ఒక ప్రత్యేకమైన గ్రంథాలు మీరు. దేని కొరకండి? దేవుని ఆ పట్ల మీకున్నటువంటి ఆ ప్రత్యేకమైన ప్రణాళికను, దేవుడు మీ పట్ల చూపించిన కృపను ప్రపంచానికి పరిచయం చేయటానికి ఏర్పరచబడిన దేవుని ప్రజలు మీరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అదే చెప్తుందండి, రెండంచులు కలిగిన ఖడ్గము కంటే వాడిగా ఉండి కీళ్లను మూలుగను ప్రాణాత్మలను విభజించమట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను పరిశోధిస్తూ ఉన్నది. ప్రియులరా, పేతురు గారు దేవుని వాక్యము బోధిస్తూ ఉంటే, పేతురు గారు దేవుని మర్మమైన సంగతులు చెప్తూ ఉంటే, పరలోక రాజ్య విషయాలు తెలియజేస్తూ ఉంటే, ఆ పాపం నుంచి ఎలా విడుదల పొందాలో, మనిషి ఎలా పశ్చాత్తాపడాలో, మనిషి దేవునికి వైపు ఎలా తిరగాలో, ఈ విషయాలన్నీ పొందుపరుస్తూ సాక్ష్యముల ద్వారా బలపరుస్తూ ఉంటే అక్కడొచ్చిన ప్రజలందరంటండి మార్పు చెందారంట. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడున్న ప్రజలందరూ యేసయ్య వైపు వాళ్ళ మనసును మళ్లించారు, దేవుని వాక్యము వైపు వారి మనసును మళ్లించారు. వారందరూ కూడా దేవుని వాక్యాన్ని విని ఆ రోజు బాప్తిసం తీసుకోవటానికి ముందుకు వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ వాక్యం చదువుతున్నటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపొస్తలుల కార్యములో, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారందరూ బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడి. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంచుమించు 3000 మంది సంఘములోకి చేర్చబడ్డారు.
ఒక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు పేతురు సంఘములో చేర్చబడిన ప్రజల్లో ఎంత ఆసక్తి ఉందో చూడండి ప్రియులారా. ఆ వాక్యము వాళ్ళ హృదయాలను తెరచింది. ఆ వాక్యం వారి హృదయాలను తాకింది ప్రియులారా. ఎందుకంటే ఆసక్తితో విన్నారు కాబట్టి. మనుషుల మాటలు ఎవరిని తాకవు, మనుషుల మాటలు ఎవరికి మెప్పు తీసుకురావు, మనుషుల మాటల వల్ల ఎవరికి ఘనత రాదు, మనుషుల మాటల వల్ల ఎవరి పాపముల నుంచి ఎవరు బయటకు రాలేరు ప్రియులారా. కానీ దేవుని వాక్యము ప్రతి హృదయాన్ని తాకుతుంది. దేవుని వాక్యము వలన ప్రతి హృదయం ముద్రించబడుతుంది. దేవుని వాక్యము వలన ప్రతి హృదయం తెరవబడుతుంది. ఒకానొక సందర్భంలో ప్రకటించడానికి ఒక సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఒక బట్టలు అమ్ముకుంటానికి వచ్చేటువంటి ఒక సహోదరి ఉంది. అక్కడ కూర్చుని దేవుని మాటలు వింటూ ఉంది ప్రియులారా. వింటూ ఉన్న సందర్భాల్లో దేవుడు ఆమె హృదయమును తెరచెను. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యము వింటున్న సందర్భాల్లో దేవుడు హృదయాలు తెరిచే దేవుడై ఉన్నాడు. రోజు వాక్యం వింటున్నటువంటి నీవు వాక్యం పట్ల నీకు శ్రద్ధ ఉన్నట్లయితే, ఆసక్తి కలిగి దేవుని సన్నిధికి నువ్వు నడిపించబడినట్లయితే, ఈ రోజు దేవుడు నాతో మాట్లాడాలని ఆలోచన నీలో ఉన్నట్లయితే దేవుడు మొదట నీ హృదయాన్ని తెరుస్తాడు. ఎప్పుడైతే హృదయం తెరవబడుతుందో ఆ హృదయము నింపబడుతుంది. దేనితో నింపబడుతుందండి? దేనితో నింపబడుతుందంట? దేవుని వాక్యము చేత నింపబడతాం. అనగా దేవుని సన్నిధి చేత నింపబడతాం మనం. ఈరోజు మనం నింపబడాల్సింది దేంతో? దేంతో నింపబడాలండి? సమస్యలతో కాదు, బాధలతో కాదు, కష్టాలతో కాదు, కన్నీళ్ళతో కాదు, ఇరుగు పొరుగు మాట్లాడే మాటలతో కాదండి. నీ హృదయములో యేసయ్యకి మాత్రమే స్థానం ఉండాలి. యేసయ్య మాత్రమే నీ గుండెలలో నివాసము చేయాలి. ఆయన మాత్రమే నీ గుండెల్లో ఉండడానికి అర్హుడు. ఆయన కట్టుకున్న ఆలయం నీ హృదయం. ఆయన నిర్మించుకున్న ఆలయం నీ హృదయం. ఆయన నిర్మించుకున్న ఆలయములో ఆయన మాత్రమే ఉండాలి, వేరొకరు ఉండటానికి వీల్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వింటున్న సహోదరి, నీ హృదయములో యేసయ్యకి మాత్రమే స్థానం ఇవ్వాలి. నీ హృదయములో యేసయ్య మాత్రమే నివాసం ఉండాలి. ఎందుకంటే ఆయన నీలో, నీ హృదయములో ఉంటే నీ మైండ్కి ఆలోచన ఇవ్వగలుగుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.